ఆయనలో ప్రేమ సాధ్యం హీ కెన్ లవ్ కనుక ఆయనలో ప్రకటన సాధ్యం లేక ప్రత్యక్షత సాధ్యం హీ కెన్ రివీల్ హిమ్సెల్ఫ్ ఆయనలో కరుణ సాధ్యం ఆయనలో న్యాయము సాధ్యం బికాస్ దెర్ ఈజ్ అనదర్ పర్సన్ విత్ హూమ్ యూ కెన్ ఎక్సర్సైజ్ యువర్ జస్టిస్ ఎవరూ లేకుండా నువ్వు ఒక్కని ఉదాహరణకు ఒకరే దేవుడు ఉన్నాడు మన దేవుడు ఒంటరి అనుకోండి ఏ సృష్టి లేదు ఆకాశం లేదు భూమి లేదు నువ్వు లేవు నేను లేను ఎవరూ లేరు ఆయన ఒంటరే ఉన్నాడు ఎవరిని ప్రేమించాడు కానీ బైబిల్ ఏం చెప్తుంది ఆయన ప్రేమై ఉన్నాడు మొదటి యోహాను అంటుందా లేదా డస్ గాడ్స్ డస్ గాడ్స్ వర్డ్ సే దట్ గాడ్ ఈజ్ లవ్ హౌ ఈజ్ లవ్ ఇఫ్ ఈజ్ అలోన్ హౌ కెన్ ఈ బి లవ్ హూమ్ కెన్ ఈ లవ్ ఇఫ్ దేర్ వాజ్ నో దెన్ ఒకవేళ అధినిజం అయితే గాడ్ సీస్ టు ఎగ్జిస్ట్ ఎస్ గాడ్ దేవుడు దేవుడు కాకుండా పోతాడు ఎందుకు గాడ్ డిపెండ్స్ ఆన్ హిస్ క్రియేషన్ టు లవ్ గాడ్ డిపెండ్స్ ఆన్ క్రియేషన్ టు ఎక్సర్సైజ్ ఎ కాన్సెప్ట్ లవ్ మన దేవునికి ఆ గత్యంత్రం లేదు మన దేవుడు స్వయంభూ అయి ఉన్నాడు మన దేవుడు అవుట్ ఆఫ్ హిస్ ప్లెజర్ ఫైర్ హిస్ గ్లోరీ హీ క్రియేటెడ్ యూనివర్స్ ఆయన తన చిత్తము చొప్పున తన ఆనందం కోసం సృష్టిని సృష్టించాడు అంతేకాని కంపల్షన్ ఆయనకు అక్కడ ఉంది కాబట్టి సృష్టించలేదు మన దేవునికి పోలిన వాడు ఎవరు లేరు అందుకనే తై తెలుగు భాషలో చక్కటి అనువాదం అద్వితీయుడు అద్వితీయుడు అంటే ఆయనకు సమానమైన వాడు ఇంకొకడు లేడు ఆయన వంటి వాడు ఇంకొకడు లేడు ఆయనను పోలిన వాడు ఇంకొకటి లేడు వేల్పులలో నీకు సముడెవరు అని ఎవరు పాట పాడుతున్నారు మోషే పాటలు వాడుతారు వేల్పులలో నీకు సముడెవరా ఎవరైనా ఉన్నారా నీకంటే గొప్ప దేవుడు ఎవరైనా ఉన్నారా అని ఎందుకు చెప్తున్నాడు తెలుసా ఇందుకు మన దేవుని పోలిన దేవుడు ఇంకొక దేవుడు లేడు వారి వారి పుస్తకాలలో ఉన్నటువంటి దేవుడు వారు వారు దేవునిగా అంగీకరిస్తే మనకు ఇబ్బంది లేదు ఆ దేవుడు మీ బైబిల్లో ఉన్నటువంటి దేవుడు ఒకడే అంటేనే సమస్య మన దేవుడు బైబిల్లో ఉన్నటువంటి దేవుడు ఎన్ ఎటువంటి పరిస్థితిలో ఖురానులో ఉన్న దేవుడు కానీ మార్మనుల పుస్తకంలో ఉన్న దేవుడు కాని లేకపోతే యహోవా సాక్షులు నమ్మే దేవుడు కాని లేకపోతే ఇంకే మత మత మతము చెప్పుకునే దేవుడు కాని కాదు ఈ దేవుడు నిజంగా ఎవరు దేవుడు అన్నది వేరే ప్రశ్న దాని గురించి మళ్ళీ మాట్లాడదాం కానీ బైబిల్లో ఉన్నటువంటి దేవుడు ఆ దేవుడు ఒకడే అని చెప్తే మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదు అలా లుయా అలా సో తండ్రి రొమ్మును ఆనుకొని ఉన్న కుమారుని గురించి మాట్లాడదాం ఇప్పుడు అర్థమవుతుందా ఆ దేవుడు ఈ దేవుడు కాదు మొట్టమొదటి మాట అయిపోయింది దేవునిలో దెర్ ఇస్ నో కంపారిజన్ దెర్ ఇస్ నో కంపారిజన్ వారు చెప్పేటటువంటి దేవుడు ఒట్లు పెట్టుకుంటాడు ఎవరి మీద ఒట్లు పెట్టుకుంటాడు కురాన్ మీద ఒప్పు పెట్టు ఒట్టు పెట్టుకుంటాడు పడిపోయే చుక్కల మీద ఉప్పు ఒట్టు పెట్టుకుంటాడు రాసే పెన్ను మీద ఒట్టు పెట్టుకుంటాడు పుస్తకం మీద ఒట్టు పెట్టుకుంటాడు కానీ ఫిబ్రిల్కి రాసిన పత్రికలో దేవుడు ఏమంటున్నాడు దేవుడు తనకంటే గొప్పవారం ఇంకెవరూ లేరు కాబట్టి ఎవరి పేరు మీద ఓటు పెట్టుకోడు హీ స్వేర్స్ ఆన్ హిజ్ ఓన్ నేమ్ ఆయన తన తన మీద మాత్రమే ఓటు పెట్టుకుంటాడు యహోవా నామము తోడు అని మాత్రమే అంటాడు ఎందుకంటే ఆయన పెద్ద ఆయన కంటే పెద్దోడు కూడా లేరు కాబట్టి కానీ వేరే మతాలలో ఉన్న దేవుడు అలా కాదు ముఖ్యంగా ఇస్లాంలో ఉన్న దేవుడు అలా కాదు ఎవరైనా వచ్చి కోట్లు వేసుకుని నెత్తిన టోపులు పెట్టుకుని భజమే చేతులు పెట్టి మీకు చెప్పారనుకోండి మీ దేవుడు మా దేవుడు ఒకడే అని దొంగనోటు దొంగనోటు అని మీకు లోపల గంట కొట్టాలి పోర్ర పాటను కూడా నమ్మటానికి వాళ్ళ దేవుడు వాళ్ళకి దేవుడు అయి ఉండొచ్చు మనం మన అందులో మనకే ఇబ్బంది లేదు కానీ ఆ దేవుడు బైబిల్లో ఉన్న దేవుడు మాత్రం కాదు ఒకవేళ ఎవరైనా సరే ఆ దేవుడు మంచివాడు ఈ దేవుడి కంటే అని వెళ్ళిపోతామంటే మనకే ఇబ్బంది లేదు కానీ ఆ దేవుడు ఈ దేవుడు ఒకడే అంటే మాత్రం ఒప్పుకునేది లేదు ఆ దేవుడు వేరు ఈ దేవుడు వేరు ఆ దేవుడు తను తాను గర్విష్టిగా పిలుపు పిలుచుకుంటాడు మన దేవుడు ప్రేమామయుడిగా పిలుచుకుంటాడు ఆ దేవుడు తను తాను మై మోసగానిగా పిలుచుకుంటాడు ఆయన అంటాడు ఓ మఖరు ఓ మఖరు అల్లాహు ఓ ఖైరుల్ మాకరీన్ అంటాడు అంటే వాళ్ళలో అత్యంత మేటంటే అల్లా మన దేవుడు మోసపుచ్చుతాడా మోసపుచ్చని దేవుడు మన దేవుడు ఏ విధంగా మన దేవుడు ఆ దేవుడు ఒకడవుతాడు ఐరానికి వీలలేదు కోసనే లేదు మన దేవుడు స్త్రీలకు ఇస్తాడు మన దేవుడు స్త్రీలను గౌరవిస్తాడు స్త్రీలను ప్రేమిస్తాడు స్త్రీలను సమానముగా సృష్టించాడు పురుషునికి స్త్రీకి ఏ ఎలాంటి విషయంలోనూ అన్ని అన్ని విషయాల్లోనూ సమానత్వం ఇచ్చాడు ఆ దేవుడు నరకములో అత్యధిక శాఖం స్త్రీలే ఉంటారు అని చెప్పాడు ఏ విధంగా ఈ దేవుడు ఆ దేవుడు ఒకడవుతాడు ఏమంటారు మన దేవుడు రంగు రుచి ఇంతవరకు అమ్మాయి పాట పడింది మల్లబడ ఆ పాట ఏమన్నాడు మతం లేదు కులం లేదు అందరూ పాపలే అందరూ పాపం చేసి దేవుని దేవుడిచ్చు దేనికి గ్లోరీ మహిమకు దూరం అయిపోయారు అని బైబిల్ చెప్తా ఉంది కానీ ఆ దేవుడు ఏం చెప్తాడు నల్లోడు సైతాను అంటాడు తెల్లోడు మంచోడు అంటాడు ఆ దేవుడికి మీ దేవుడికి అసలు పోలికుందా ఏం మాట్లాడుతున్నారు మీరు అర్థమవుతుందా మన బైబిల్ చెప్పే దేవునితో పోలినటువంటి దేవుడు ఆ పుస్తకాలలో లేడు అందుకనే మన దేవుణ్ణి ఇంకెక్కడా పోయి ఎత్తుకాల్సిన అవసరం మనకు లేదు అరవై ఆరు గ్రంథ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథంలో చూసుకుంటే చాలు అర్థమవుతుందా కా కూడా కాదు మన దేవుడు ప్రేమాయుడు మన దేవుడు సత్యమే చెప్తాడు మన దేవుడు మనల్ని మార్గభ్రష్టత్వం పట్టించడు ఆ దేవుడు మార్గభ్రష్టత్వం పట్టిస్తాను అని చెప్పుకుంటున్నాడు ఎవరినైతే అల్లా మార్గభ్రష్టలుగా గురి చేస్తాడో వారిని రక్షించడం ఎవరి చేత కాదు అని కురాన్ చెప్తుంది ఏ విధంగా మన దేవుడు ఆ దేవుడు ఒకడవుతాడు సో నో కంపారిజన్ ఫర్ ద గాడ్ ఆఫ్ బైబిల్ వర్సెస్ ద గాడ్ ఆఫ్ కురాన్ Or for the God of ఆర్ ఫర్ దైబుల్ వర్సెస్ నో మన దేవుడు అద్వితీయుడు ఆయనను పోలినవాడు ఇంకా ఇంకొక లేడు ఆయన ఒక దేవుడు ముగ్గురు వ్యక్తులుగా తను తాను బాయపరుచుకున్నాడు రెండో విషయం క్రీస్తు ఈ క్రీస్తు there is no other christ ఇన్ any other religion లైక్ ద వన్ దట్ we propose మనం చెప్తున్నటువంటి క్రీస్తు ఇంకొక క్రీస్తు ఇంకెక్కడా లేడు జాగ్రత్తగా వినాలి బికాస్ ఉదయం నుంచి మనం వింటున్నట్లుగా క్రీస్తు కేవలము దేవుడు కాదు క్రీస్తు కేవలము మానవుడు కాదు అలాగే ముస్లిములు చెప్తున్నట్లుగా క్రీస్తు కేవలం ఒక ప్రవక్త కాదు క్రీస్తు క్రీస్తు కేవలం ఒక ప్రవక్త కాదు జాగ్రత్తగా ఉండాలి లేకపోతే కొంతమంది కొంతమంది హైందవ్యాన్ని నమ్మాలి అని అనుకునే వాళ్ళు చెప్తున్నట్లుగా క్రీస్తు ఒక మహాపురుషుడు కూడా కాదు ఒక యోగి కాదు క్రీస్తు ఒకనొక అభ్యసించి అహం బ్రహ్మాస్మి అన్నటువంటి ఒక రియలైజేషన్కి వచ్చినటువంటి మాను మామూలు మానవ మాత్రుడు కానీ దైవత్వంలో లీనమైన వాడు అస్సలు కాదు అది కాదు క్రీస్తు బైబిల్ చెప్పే క్రీస్తు వేరు బైబిల్ చెప్పే క్రీస్తు ఎవరు అంటే ఆది ఎందు వాక్యముండెను వాక్యము దేవుని యుద్ధ వాక్యము దేవుడు ఆ వాక్యము పద్నాలుగో వచనంలో మొదటి అధ్యాయం వ్యూహాను వార్త సశరీరధారి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య ఏం చేశాడు నివసించాడు అది మనము నమ్మే క్రీస్తు మనము నమ్మే క్రీస్తు అది ఐదు మాటల్లో నేను మీకు చెప్తాను ఫైవ్ హెచ్ ఏఎన్ డిఎస్ హ్యాండ్స్ చేతులు చూపించండి అందరూ అలలుయా హ్యాండ్స్ అని గుర్తుపెట్టుకోండి యేసు ప్రభు యొక్క దైవత్వం గురించి ఈజీ చెప్పచ్చు మళ్ళీ చేతులు చూపించండి అలలుయా హ్యాండ్స్ హెచ్ ఏఎన్ డిఎస్ హ్యాండ్స్ ఇది నేను ప్రతిపాదించేది కాదు నేను నేర్చుకున్నదే ఓకే యుహాన్ సువార్త ఐదో అధ్యాయం రాబర్ట్ బౌమన్ గారు అనే ఒక ఆయన రాబర్ట్ బౌమన్ గారు ఒక పుస్తకం రాశారు ఆ పుస్తకంలో హెచ్ఏఎన్ అన్న మాట చెప్పారు సో ఆయన నుంచి నేను అరువు తెచ్చుకుంటున్నాను నేను నేర్చుకుని ఆ విషయం ఆయన దగ్గర ఆ విషయం మీకు చెప్తున్నాను ఓకే ఈ సొంతంగా నా తెలివి అనుకోకండి నాకు అంత తెలియలేదు సంఘం నేర్పించింది నేర్చుకుని మీ ముందు వల్ల వేసేవాడిని మాత్రమే నేను రాబర్ట్ బౌమన్ గారు నేను ఇప్పుడు ఏదైతే చెప్తున్నానో అదే చెప్పారు అని నేను అనటం లేదు కేవలం హెచ్ఏఎన్డిఎస్ అన్న మాట మాత్రమే తీసుకున్నాను ఆయన దగ్గర హెచ్ స్టాండ్స్ ఫర్ ఆనర్ రాసుకోండి హెచ్ స్టాండ్స్ ఫర్ ది ఆనర్ యేసు తండ్రికి ఏ గౌరవము తండ్రికి ఏ ఘనత ఉందో అదే ఘనతను తన పైన ఆపాదించుకున్నాడు జీసస్ క్లైమ్ ఆనర్ దాదర్ హాస్ తండ్రికి ఇవ్వవలసిన ఘనత మొత్తాన్ని యేసు ప్రభు తన పైన ఆపాదించుకున్నాడు హెచ్ స్టాండ్స్ ఫర్ వాట్ ఆనర్ ఏ స్టాండ్స్ ఫర్ అథారిటీ తండ్రికి ఉండవలసినటువంటి అధికారాన్ని మొత్తాన్ని కూడా యేసు తనపైన ఆపాదించుకున్నాడు ఏ స్టాండ్స్ ఫర్ అథారిటీ రాబర్ట్ బొమ్మన్ గారి మాటల్లో స్టాండ్స్ స్టాండ్స్ ఫర్ ఫర్ ఏ అథారిటీ అండ్ హ్యాండ్ స్పెల్లింగ్ చెప్పండి ఎన్ స్టాండ్స్ ఫర్ నేమ్స్ తండ్రికి ఆపాదించవలసినటువంటి నామములన్నింటినీ కూడా ఆపాదించుకున్నాడు సేమ్ ఆనర్ he claimed the same authority he claimed the same names as father d stands for deeds ina prati pani ina d stands for deeds panulu s stands for seat తండ్రి తండ్రి ఏ సింహాసనం మీదైతే కూర్చున్నాడు అదే సింహాసనం మీద కుమారుడు కూర్చున్నాడు హాలూయ హెచ్ ఏఎన్ డిఎస్ హ్యాండ్స్ హ్యాండ్స్ చూపిస్తారా హాలూయ వెన్ ఎవర్ పీపుల్ ఆస్క్ యూ టెల్ మీ ఎక్కడ చెప్పాడు యేసు ప్రభు దేవుడని చెప్పండి హ్యాండ్స్ ఎక్కడ చెప్పాడు యేసు ప్రభు దేవుడని హ్యాండ్స్ ఎక్కడ చెప్పాడు యేసు ప్రభు దేవుడని హ్యాండ్స్ he claims సేమ్ authority he claim he claims సేమ్ honor he claims he claims same authority క్లైమ్ సేమ్ నేమ్ సేమ్ హీ సాట్ సేమ్ సీట్ రైట్ ఆనర్ ఐదో అధ్యాయం యోహన్స్ వార్త ఐదో అధ్యాయం యోహన్స్ వార్త ఐదో అధ్యాయం ఇరవై రెండో వచ్చిన చదువుతారా తండ్రి ఎవరికి తీర్పు తీర్చడు కాని ఎస్ తండ్రిని గనపరచునట్లుగా అందరును కుమారుని ఘనపరచునట్లు తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించినాడు ఇక్కడ రెండు మాటలు వచ్చేస్తున్నాయి ఒక దాంట్లో ఒకటి ఘనత వస్తుంది ఒకటి అధికారం వస్తుంది వి సీ ద సేమ్ అథారిటీ అండ్ వి సీ సేమ్ ఆనర్ ఫర్ జీసస్ క్రైస్ట్ జస్ట్ వే వి నీడ్ ఇట్ టు డూ ఇట్ ఫర్ ఫాదర్ మనం తండ్రిని ఏ విధంగా గనపరచాలి చెప్పండి ఆ ద్వితీయోపదేశం ఆరు నాలుగులో ఉదయం ఏం చదివా మీరు టైం అయిపోతుంది టైం అయిపోతుంది త్వరగా ఎలా ఆనర్ యువర్ లార్డ్ విత్ విత్ ఎలా నీ పూర్ణ హృదయంతో ఓకే ఆత్మతో ఓకే శక్తితో ఓకే వివేచన కూడా వివేకం కూడా ఆలోచన యాడ్ చేసేయండి

మత్స్సు వార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆఖరి వచ్చిన ఏముంటుంది పరలోకం అందును భూమి అందును సర్వాధికారము నాకు ఏంటి గుర్తులేదా మీకు కెన్ సంబడి రీడిట్ కెన్ సంబడి రీడిట్ మత్స్సు వార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆఖరి వచనం మత్స్సు వార్త పాత నిబంధన రెండో పుస్తకం ఏంటి ఇరవై ఎనిమిదో అధ్యాయం దొరకట్లేదా ఆఖరి వచనం ఓకే వా ఇదిగో నేను యుగ సమాప్తి వరకు మీతో కూడా ఉన్నాను దానిపై వచనం ఏముంటుంది ఆకాశమందును భూలోకమందును నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది ఐమ్ ఐ హ్యావ్ ది అథారిటీ ఓవర్ అర్త్ అండ్ అండ్ హెండ్ ఇన్ హెవెన్ ఇట్స్ అథారిటీ దట్ ఫాదర్ హ్యాస్ జీసస్ క్లైమ్స్ హెండ్స్ హెండ్స్ ఆనర్ అథారిటీ నేమ్స్ జీసస్ కాల్స్ హిమ్ వాట్ ఏమైనా ఏమని పిలుచుకుంటాడు తను తాను మంచి కాపర్ అంటాడు మంచి కాపర్ కేవలము యహో ఆ దేవుడు అయ్యి ఉండాలి ఆ మంచి అన్నాడనే వాళ్ళు వాళ్ళు చొక్కాలు చెప్పుకుని మరి కంపెనీకి వచ్చారు ఆయన ఇంకా ఏమేమన్నాడు చెప్పండి ఐఎమ్ ద హీలర్ అన్నాడు యహోవా మాత్రమే హీలర్ అయి ఉండాలి ఇంకెవరూ హీలర్ అవడానికి వీల్లేదు లేకపోతే స్వస్థపరచువాడు ఐఎమ్ ద కింగ్ అన్నాడు యహోవా మాత్రమే కింగ్ అయి ఉండాలి ఎవరికి హెబ్రి హెబ్రియుల దృక్పథంలో ఇంకా ఏమన్నాడు చెప్పండి వాట్ ఆర్ ద నేమ్స్ దట్ హీ హీ క్లైమ్డ్ హీ ఫర్ గివర్ మనం ఇంతవరకు యషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం చదివా నా నామము నేను ఎవరికి ఇచ్చువాడను కాను అని ఒక పక్క ఆయన చెప్తుంటే ఈయనంటాడు నే నా నామము ఈయనకు ఉన్నది అని అదే యశాయా గ్రంథం మళ్ళా చెప్తాడు సో ద సేమ్ నేమ్ దట్ గాడ్ గాడ్ ద ఫాదర్ హ్యాస్ జీసస్ ఆల్సో హ్యాస్ నేమ్స్ డీడ్స్ ద సేమ్ డీడ్స్ దట్ ఫాదర్ డస్ చూడండి ఇరవై ఆరో వచ్చిన ఐదో అధ్యాయం ఇరవై ಐದು ಇರೋ ಆರು ತಂಡಿ ಎನಂತ ಕುಮಾರನು ಮುಗೈ ಉಮಾರನಂತ ಜೀವ ಮು ಸೇಮ್ ಲೈಫ್ ದ ಸೇಮ್ ಲೈಫ್ ದಟ್ ದಟ್ ಫಾದರ್ ಕೆನ್ ಗಿವ್ ಹೀ ಕೆನ್ ಗಿವ್ ದ ಸೇಮ್ ಹೀಲಿಂಗ್ ಫಾದರ್ ಕೆನ್ ಗಿವ್ ಹೀ ಕೆನ್ ಗಿವ್ ತಂಡ್ರಿ ಸೃಷ್ಟಿಕರ್ತ ಕುಮಾರು ಸೃಷ್ಟಿಕರ್ತ తండ్రి సృష్టిని నిర్వహించువాడు కుమారుడు సృష్టిని నిర్వహించువాడు తండ్రి భూమి ఆకాశముడు చేసినవాడు కుమారుడు భూమి ఆకర్శములు చేసినవాడు కొలసీలు చూస్తారా కొలసీలు రాసిన పత్రిక కొలసీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదహారు నుంచి పదిహేడు వచనాలు గట్టి చదువుతారా ఎవరైనా వేర్ రన్నింగ్ అవుట్ ఆఫ్ టైం సుప్రీస్ ట్విట్ ఫాస్ట్ కొలసీలు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు ఆ ఆకాశమందున్నయు భూమి అందున్నవి దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ సింహాసనములు గాని ప్రభుత్వములు కాని ప్రధానులు కాని అధికారములు కానీ సర్వమును ఆయన ఎందు ఎవరి గురించి మాట్లాడుతున్నారు ఇక్కడ యేసు ప్రభు గురించి మాట్లాడుతున్నారు బైబిల్ క్లెయిమ్స్ ద సేమ్ డీడ్స్ ఫాదర్ టు జీసస్ తండ్రి ఏ డీట్స్ చేశాడో ఆ డీట్స్ అన్ని ప్రతి ఒక్కటి అధికారులు కానీ ప్రధానులు కానీ ప్రిన్సిపాలిటీస్ కానీ కింగ్స్ కానీ ఏదైనా సరే ఆయన ఎందుకు సృష్టించబడ హీఈ్ సృష్టికర్త ఆయన ఎవరు సృష్టి దేర్ఆర్ ఓన్లీ టూ కేటగిరీస్ ఇన్ దిస్ వరల్డ్ మై బ్రదర్స్ రెండే రెండు తరగతులు ఉన్నాయి లేకపోతే రెండే రెండు బకెట్స్ ఉన్నాయి ఒక బకెట్ సృష్టికర్త ఇంకొక బకెట్ సృష్టి ఆ రెండు తప్ప ఇంకేం లేవు సృష్టి ఏనాటికి సృష్టికర్త కాదు సృష్టికర్త ఏ సృష్టి కాదు కానీ సృష్టికర్త తలుచుకుంటే సృష్టిలో ప్రమేయం చూపించగలడు దట్ ఇస్ వాట్ బైబిల్ టాక్స్ అబౌట్ రైట్ ఆనర్ అథారిటీ నేమ్స్ డీడ్స్ అండ్ సీట్ నౌ యు టెల్ మీ ద సీట్ సీట్ ఇప్పుడు ప్రభు ఎక్కడ ఎక్కడ కూర్చుని ఉన్నాడు వెర్ ఈ సిటింగ్ నవ్ సిట్టింగ్ అట్ ది రైట్ హ్యాండ్ ఆఫ్ గాడ్ మార్గశ వార్త పద్నాలుగో అధ్యాయంలో ఒక చోట ఆయన పిలుస్తారు అందరు పిలుచుకొని వచ్చి అధికారులతోను ఆయన ప్రధాన యాజకులను శాస్త్రులను పెద్దలను ఆయన తోడుకొని ప్రధాన కాయప ఇంటికి వచ్చి ప్రధాన యాజకుని దగ్గర నిలబెట్టి ఆయన అడుగుతున్నారు ప్రధాన యాజకుడు ఆయన దగ్గరికి వచ్చి రానయ్యున్న నీవేనా అంటే ఆయన నీవన్నట్లే అన్నాడు నీవన్నట్లే అన్నాడు ఏమన్నాడు నీవన్నట్లే అన్నాడు ఆ మాటకు ప్రధాన యాజకుడు అందరినీ చూస్తూ ఇంతకంటే మీకు వేరొక సాక్ష్యము అవసరమా ఈయన దేవ చూసిన చేసి ఉంట మీరు చూచుండలేదా అని తన బట్టలు చింపుకున్నాడు ఏం చెప్పుకున్నాడు తన బట్టలు చింపుకున్నాడు అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు అంటారు ఇంతటితో సరిపోదు మనుష్య కుమారుడు అద్వితీయ సత్యదేవుని కుడిపార్శ్వమున కూర్చునిటయు మేఘారుడు దిగవచ్చుటయు మీరు చూచెదరు ఏమని చెప్తున్నాడు ఆద్వితీయ సత్యదేవుని కుడిపార్శ్వమున ఎవరు కూర్చుంటారంట ఆయన కూర్చుంటాడంట సో వాట్ ఈస్ ద సీట్ దట్ ఏ సీట్లో కూర్చుని ఉన్నాడు రైట్ హ్యాండ్ ఆఫ్ గాడ్ ద ఆఫ్ అండ్ వేర్ హీ జడ్జెస్ సిన్ పాపమును పాపులను తీర్పు తీర్చే ఆ చైర్ పైన ఆయన కూర్చుని ఉన్నాడు రైట్ దానియల్ గ్రంథం ఏడో అధ్యాయంలో మనం అదే మాట చూస్తాం యోహాను పదమూడులో అదే మాట చూస్తాం ఎఫ్ఎస్కి రాసిన పత్రిక ఇరవై అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అదే మాట చూస్తాం చివరికి ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము మనందరము లేచి నిలబడినట్లయితే ఈ మాట చదువుకుందాం కెన్ వి ఆల్ స్టాండ్ అప్ అండ్ లెట్స్ రీడ్ దిస్ వర్డ్ వాడే గ్లోరియస్ గాడ్ విస్ ఆఫ్ మనం ఆరాధించే దేవుడు మనము ఏ దేవుని అయితే వెంబడిస్తున్నామో ఆ దేవుడు సామాన్యుడు కాదు ఆ దేవుడు మామూలు దేవుడు కాదు ఆ క్రీస్తు మామూలు క్రీస్తు కాదు పురాతన కాలం నుండి శాశ్వత కాలం వరకు తన ప్రత్యక్షతలు చూపిస్తూ వస్తున్నటువంటి క్రీస్తు ఎవరో చూడండి